Hello students, welcome back to our channel Koti Mee Seva. APPSC Andhra Pradesh Public Service Commission conduct చేస్తున్న గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అనేది పోస్ట్ పోన్ జరిగిందంటూ కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. సో ఇప్పుడు దానికి సంబంధించిన క్లారిఫికేషన్ అయితే చూద్దాం మనం. సో ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు పొందాలి అంటే మన ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక మనం ముందుగా చూసుకుంటే చాలా వెబ్సైట్ల్లో కొన్ని కొన్ని వెబ్సైట్లు మనం పర్టికులర్గా ఒక పేరు అని చెప్పుకోలేం. కొన్ని వెబ్సైట్లు చూసుకుంటే మనకి ఈ నోటీస్ అయితే చూపించి ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయితే జరిగింది. సో ఇక్కడ మనకి చూస్తే యాక్చువల్గా 25th జరగాల్సిన ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయితే జరిగింది. డౌన్లోడ్ హాల్ టికెట్స్ ఇవన్నీ కూడా రావడం లేదు. 24 డిస్ట్రిక్ట్స్ సెంటర్స్ ఇవన్నీ కూడా రకరకాల ఏదో సంథింగ్ ఏదో మ్యాటర్ ఇచ్చేసేసి మొత్తానికి హాల్ టికెట్స్ అయితే పోస్ట్ పోన్ జరిగాయి. ప్రజెంట్ APPSC Andhra Pradesh public service కమిషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ జరగదు అని చెప్పేసి కొన్ని కొన్ని వార్తలు అయితే వస్తున్నాయన్నమాట. సో ఇప్పుడు అవి నిజమా కాదా చూద్దాం. ముందుగా మనం ఎప్పుడైనా సరే ఏపీపీఎస్సి కావచ్చు, ఏదైనా సరే వెబ్సైట్ నుంచి వచ్చిన వార్తలు అనేవి ఫేక్ are real అని తెలుసుకోవాలంటే సింపుల్గా మీరు చేయవలసింది ఆ అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేయడమే. ముందుగా మనం ఏపీపీఎస్సి వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్దాం. సో ఇదే main website APPSC AP state portal అని చెప్పేసి కనబడుతుంది. నేను APPSC Andhra Pradesh Public Service Commission Group 2కి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పేసి నేను ఒక వీడియో కూడా చేశాను. మీరు అది కనుక మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తే మీరు అక్కడి నుంచి చూసుకోవచ్చు. వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ మనకి అనౌన్స్మెంట్స్ అని చెప్పేసి బ్లింకింగ్ అవుతా రెడ్ కలర్లో బ్లింకింగ్ అవుతా ఒక 4 ఉన్నాయి. అంటే ఈ 4 కూడా కొత్తగా ఇచ్చారు అని చెప్పేసి అర్థం అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీటిలో ఒకటే ఈ గ్రూప్ 2 కూడా ఉంది చూడండి. Hall tickets for group 2 services notification 11/2023 are available for download published on 14th. 14వ తేదీ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పారు. దాని తర్వాత ఏదో degree college literature in chemistry subject సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. తర్వాత డిగ్రీ కాలేజ్ లిటరేచర్ కెమిస్ట్రీ సబ్జెక్ట్కి సంబంధించి దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇంకోటి రిలీజ్ చేశారనమాట. అదేమో పోస్ట్ ఆఫ్ డిగ్రీ. ఇది రెండు ఒకేలా ఉన్నాయి. అంటే ఇక్కడ మనం చూసుకుంటే గ్రూప్ 2కి సంబంధించి ఎగ్జామినేషన్లో పోస్ట్ పోన్ అనే న్యూస్ ఎక్కడ కూడా ఇక్కడ కనిపించట్లా మనకి. హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత ఒకవేళ అంతకుముందు ఉంటే ఉండొచ్చేమో కానీ దానికి దీనికి సంబంధం లేదు. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పి వాళ్ళు లింక్ ప్రొవైడ్ చేసిన తర్వాత వాళ్ళు పోస్ట్ పోన్ అయినట్టుగా ఎక్కడ ఇవ్వలేదు అనమాట. సో కాబట్టి ఇది కంప్లీట్గా ఫేక్ న్యూస్ అనమాట. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళు అనౌన్స్మెంట్లో అయితే ప్రొవైడ్ చేస్తారు మనకి. సో కాబట్టి గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో పోస్ట్ పోన్ అని వచ్చే న్యూస్ అంతా ఫేక్ న్యూస్. గ్రూప్ 2 ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి, 25thనే జరుగుతాయి, హాల్ టికెట్స్ కూడా వచ్చాయి అనమాట. సో హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం తెలియకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి చెక్ చేసుకోండి. ఫేక్ న్యూస్ అయితే నమ్మకండి. ఎగ్జామ్కి ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇంకా 99.9% పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ లేవు, హాల్ టికెట్స్ జనరేట్ చేశారు కాబట్టి. సో ఇదనమాట విషయం. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ పొందాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఫర్దర్గా మనం నెక్స్ట్ ఎంసెట్, ఐసెట్, ఈసెట్ యొక్క డేట్స్ అయితే వచ్చాయి. టైం అయితే సరిపోవట్లా, ఎందుకంటే ఈ టెట్ డిఎస్సి వల్ల అప్లికేషన్లే సరిపోతుంది అప్లై చేయడానికి. సో ఈవినింగ్ లోపు అప్డేట్ కూడా ఇస్తాను మీకు.